కాకినాడ జిల్లా పెద్దాపురం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్స్ బొడ్డు తులసి మంగతాయారు అధ్యక్షతన మున్సిపల్ సాధారణ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కౌన్సిల్ సమావేశంలో మొదటిగా పెద్దాపురం పట్టణంలో ఏర్పడిన శానిటేషన్ సమస్యపై అధికారులను కౌన్సిలర్లు నిలదీశారు. అదేవిధంగా గత కొద్ది కాలం క్రిందట ఒక దినపత్రికలో కౌన్సిలర్లు కొంతమంది మున్సిపల్ స్థలాన్ని ఆక్రమించి అమ్ముకున్నారని వచ్చిన కథనాలను తీవ్రంగా ఖండించి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ విషయంపై కోర్టును ఆశ్రయించడం జరుగుతుందని మున్సిపల్ వైస్ చైర్పర్సన్ సాయి ప్రసాద్, ఇతర కౌన్సిలర్లు పేర్కొన్నారు. మున్సిపాలిటీ పరిధిలో ఆయా వార్డుల యందు నిర్వహిస్తున్నటువంటి అభివృద్ధి పనులకు ప్రోటోకాల్ ప్రకారం వార్డు కౌన్సిలర్ను పిలవకపోవడంపై తప్పుపడుతూ అధికారులకు తెలియజేయాలని మున్సిపల్ కమిషనర్ను నిలదీశారు. ప్రజా సమస్యలపై అధికారులకు కౌన్సిలర్లకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది.
ఈ నెల ఇరవై నాలుగో తారీఖుని ఈనాడులో పడ్డది సార్. అంటే రెవెన్యూ స్థలాన్ని అమ్మేశారని చెప్పేసి కొంతమంది వైసీపీ నాయకులు కౌన్సిలర్లు కలిపి రెవెన్యూ స్థలాన్ని దోచేసి అమ్మేశారని చెప్పేసి ఈనాడు పడ్డది సార్. అంటే మరి ఎవరుంటే మరి ఎవరు కంప్లైంట్ ఇస్తే డైరెక్ట్గా పేరు రాసుకోవాలి, చాలా బాగుంటుంది సార్. ఎందుకంటే ఇది మా పేపర్ అంటే మామూలుగా పెద్దాపురం లేదా ఇరవై ఎనిమిదో వార్డుకి లేదా ఇరవై ఐదు వార్డుకి ఇంకో వార్డుకి ఒక వార్డుకి సంబంధించింది కాదు కదా. ఇది పెట్టేటప్పుడు రాసుకోమని చెప్పండి సార్. ఎవరు రాసుకున్నా పేపర్ అందరూ కోర్టులు ఏంటంటే మీకు ఏమైనా వచ్చిందని కంప్లైంట్ పర్టికులర్ రాసుకోండి. ఎందుకంటే ఇది అందరు కౌన్సిలర్లు అందరూ అందరూ ఉంటారు కదా, ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు, తర్వాత చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు ఉన్నారు. రాసేటప్పుడు చూసుకొని రాసుకోండి. ఏమండి? తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో మూడవ వార్డు కౌన్సిలర్ గారు, అదే వార్డుకి మీరు ఎక్కడైతే స్థలం రాశారో అదే వార్డు కౌన్సిలర్ గారు మేము రెవెన్యూ స్థలం ఆక్రమణ గురవుతుందని ఇచ్చారండి, కంప్లైంట్ ఇచ్చారు. అది కూడా మీకు ఇస్తాం. దీని మీద కన్నం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను నేను. అది సార్ చైర్మన్ గారు ఎక్కడ సార్ చూడండి సార్, మీ ద్వారా కోరేది ఏంటంటే ఇలాంటి న్యూస్ ఎప్పుడు రాకుండా చూడండి సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మెయిన్ రోడ్ చూస్తున్నారు. ఏమంటే ప్రజలు, మీరు నేను అడిగేది ఒకటండి, మీరు ప్రజలు నివసించే ప్రాంతాల్లో గత గత కమిషనర్స్ ఉండేవాడు డైలీ విజిట్ చేయడం, ఎక్కడైతే ఇబ్బందికరంగా శానిటేషన్ ఉందో, వాటర్ ప్రాబ్లం ఉందో వీటి మీద ఆయన గత కమిషనర్లు తిరిగి చూడడం జరిగేది. ఒక అవగాహన జరిగేది, తెలుసుకుని ఆ వర్క్ చేయించడం జరిగేది. ఏమైనా ఎస్ఐ గారు మా చెప్పండి, మీరు గతంలో మన ఒక ఐదు ఆరు కమిషనర్లు ఇక్కడే చూశారు, మీరు ఏం జరిగేది ఏంటో, మరి అక్కడ వార్డులో శానిటేషన్ అనేది ఎలా ఉందో ఏంటో ఒకసారి మీరు కూడా అవగాహన చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఎందుకంటే చాలా అస్తవ్యస్తంగా ఉందండి. మీరు మీరు మీ మీ టౌన్ చూస్తున్నారు, మా టౌన్ మధ్యలో చూస్తున్నారు, మారుమూల ప్రాంతాలు చూడట్లే.
వార్డులో సార్ లేదండి సార్, టౌన్ వర్కర్స్తో కూడా మాట్లాడుతున్నాను నేను, వర్కర్స్తో కూడా మాట్లాడుతున్నాను నేను.
నేను అడిగేది ఏంటంటే టౌన్ మధ్యలో కాదు, మీరు మారుమూల ప్రాంతాలు ట్రైన్స్ కానీ ఏమంటే రోడ్ సైడ్ మనకు మెన్ ఉన్నారు, ఏమంటే గ్యాంగ్ వర్క్ చేసినా కూడా వారానికి ఒకసారి చేసేవాళ్ళు, అది కూడా లేకుండా పోయింది.
మారు గ్యాంగ్ వర్క్ అంటే మనుషులు
అదే నేను అడిగేది ఏంటి, ఒక మనం మనం ఇరవై మందిని పెట్టుకుంటే ఏమంటే అది అదేనా తప్ప? నేను అడిగేది అది.
ఇరవై మందిని పెట్టుకోవడానికి మనకు పర్మిషన్ కావాలంటే మనం పెట్టుకోవడానికి లేదు కదా.
కాదు, అవును మేడం. ఇప్పుడు మన మన కౌన్సిల్ నుంచి చేసుకోవడానికి లేదండి.
లేదండి, వాళ్ళకి శాలరీస్ ఇవ్వాలంటే ఆప్కాస్తోనే ఇవ్వాలండి, మనం విడిగా ఇవ్వడానికి లేదండి.
కాదు మేడం గారు, డైలీ మెయింటైన్ చేయడం కాదండి. నేను నేను చెప్పే అదే ఇది ఒక వార్డు ఒక వార్డు ఒప్పుకొని ఇరవై మంది కాదు పది మంది ఏమండి, వారు నెలలో ప- పది రోజులు ఎవరి పనులు ఎప్పటి నుంచో జరుగుతాయి సార్.
అని చెప్పాను. అలా చేయడం జరిగిందండి ఇది. అదే మేము చేస్తున్నాము. ఒక వారం రోజులు మీరు చూడండి, దాంట్లో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. మేము విజిట్స్ అనేది చేస్తున్నాము.
మేడం గారు, మీ- మీరు చెయ్య మీరు చెయ్య
అది కూడా మెయిన్ రోడ్లు తిరగటం కాదండి, లోపల కూడా ఇంటర్నల్ రోడ్లు కూడా నేను వచ్చి ప్రతిదీ ఫోటోలు పెడుతున్నాను సెక్రటరీలకి వీళ్ళకి, వాళ్ళు వాళ్ళు మళ్ళీ దాన్ని క్లీన్ చేయడం జరుగుతుంది.
అదే నేను అడిగేది.
అది మాత్రం రొటీన్లో జరిగే వర్క్ జరుగుతుందండి అది.
నేను.